ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి రాబోయేటువంటి మూడు రోజుల్లో ఒక అద్భుతం జరగబోతుంది అనే చెప్పాలి. ఒక వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అవి మీ యొక్క అనుకూలమైనటువంటి సంఘటనలా లేదంటే ప్రతికూలమైనటువంటి సంఘటనలా? అసలు ఆ యొక్క వ్యక్తి ఎవరు, మీ యొక్క జీవితంలో ఏ విధమైన పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా మీనరాశి వారు చూసినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ఈ యొక్క మీనరాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఊహించినటువంటి ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుందనే చెప్పాలండి. సి అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు చాలా పెద్ద ఆశ్చర్యపోతారు. ఇక అసలు ఈ యొక్క మీనరాశి వారిని ఈ వీడియో కనుక మీ యొక్క కంట పడింది అంటే నిజంగా మీరు అదృష్టము అనేది రాసిపెట్టి ఉంది అనే చెప్పాలి. కాబట్టి ఈ వీడియో అనేది మీ యొక్క కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు మాత్రం దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక చాలా చోట్ల నుండి ఇన్స్పిరేషన్ అనేది సేవించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా అయితే మీకు వివరించడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ యొక్క మీనరాశి వారి గురించి మనం వీరి యొక్క వ్యక్తిత్వంగా మాట్లాడుకోవాలి అనుకుంటే ఈ యొక్క మీనరాశి వారు చాలా అంటే చాలా అమాయకులు అనే చెప్పుకోవచ్చండి. అదేంటి అమాయకులు అంటే వీరికి తెలివి లేదా, వీరు పిచ్చివాళ్ళ అని చెప్పి అనుకుంటే మాత్రం నిజంగా ఫూల్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఈ యొక్క మీనరాశి వారు అమాయకులు అని ఎందుకు పిలువబడుతున్నారు అంటే కనుక వీరికి ఉన్నటువంటి అతి మంచితనం వల్ల వీరు చాలా అంటే చాలా మంచివాళ్ళండి. ఎప్పుడూ కూడా తమకి వచ్చినటువంటి కష్టము కంటే ఎదుటివారికి వచ్చినటువంటి కష్టాన్ని ఏ విధంగా తీర్చాలి, ఎదుటివారికి వచ్చినటువంటి బాధలను వారికి ఏ విధంగా ధైర్యం చెప్పే విధంగా ఉండాలి, ఏ విధంగా వారితో మనం ప్రవర్తిస్తే వారి యొక్క బాధ కొంచెమైనా కానీ తగ్గుతుంది అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క మీనరాశి వారి కుటుంబానికి ఎక్కువగా ప్రాముఖ్యత అనేది ఇస్తూ ఉంటారు, ఎక్కువగా విలువనిస్తూ ఉంటారన్నమాట. భర్తన్నా కానీ పిల్లల పిల్లలన్నా కానీ ప్రాణంగా ఉంటారన్నమాట. ఇక భర్త విషయంలో పక్కన పెడితే పిల్లల విషయానికి వస్తే కనుక పిల్లలే వారి ప్రపంచంగా బ్రతుకుతూ ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా వారి యొక్క స్వార్థం వారు చూసుకోకుండా ఇప్పటి రోజుల్లో మనం గమనించినట్లయితే కనుక అందరి వల్ల కూడా తల్లులు ఎక్కువగా ఉంటారండి. ఎందుకంటే వారి అందరి తల తల్లులు బిడ్డల మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ వీరేంటంటే ఒక మెట్టు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. వీరి గురించి మర్చిపోయి వారి యొక్క భవిష్యత్తు ఏంటి, వారి యొక్క జీవితం ఏంటి, వారు అసలు ఏం ఏ విధంగా బ్రతుకుతున్నారు, ఏం చేసుకుంటున్నారు, మాకు కొత్త బట్టలు కావాలి, మేము కొత్త బట్టలు వేసుకోవాలి, మేము బంగారం కొనుక్కోవాలి, ఇట్లా చేయించుకోవాలి, మాకు కూడా కాస్త సొమ్మును కలిగించుకోవాలి, ఎప్పుడు పిల్లల గురించి ఆలోచిస్తూ ఎలా మా యొక్క భవిష్యత్తు కూడా ఉండాలి, అస్సలు ఈ ఒక వయసు అనేది వచ్చేసరికి తర్వాత మమ్మల్ని ఎవరైనా ఏమైనా చూస్తారా, అసలు నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా లేదా, ఇవన్నీ కూడా అస్సలు ఆలోచించరు. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో తల్లులు ఇలా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ముందు జనరేషన్ వాళ్ళని చూసి వామ్మో పిల్లలు కూడా ఈ విధంగా చూడడమే అనుకుంటూ మన కాళ్ళ మీద మనం నిలబడాలి అన్నట్లుగా భవిష్యత్తును ఎవరినీ కూడా అడ్డుకోకుండా ఉండే విధంగా ఒక రూపాయిని దాచిపెట్టాలి అని చెప్పి ఇప్పుడు తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటున్నారు. కానీ అప్పటి రోజుల్లో అలా ఆలోచించేటువంటి వాళ్ళు కాదండి. ఎంతసేపటికి ఉన్నటువంటి రూపాయిని పిల్లలకి దాచిపెడదామా, పిల్లల యొక్క భవిష్యత్తును చూద్దామా, ఇలాగే ఆలోచిస్తూ ఆ యొక్క కోవకులోనే ఈ విధంగా చెందినటువంటి వారు ఈ యొక్క మీనరాశి వారు. పిల్లలంటే ఆరో ప్రాణంగా భావిస్తారు. వీరి యొక్క భవిష్యత్తు కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత కష్టమైనా పడతారు, ఎంతకైనా కానీ తెగిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంతటి గొప్ప తల్లి ప్రేమ అనేది ఈ యొక్క మీనరాశి వారిలో చూడవచ్చు. అంతటి గొప్పగా ఆలోచించేటటువంటి తల్లి మనసు అనేది ఈ యొక్క మీనరాశి వారికే సొంతమని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారి యొక్క జీవితంలో చాలా అంటే చాలా బాధలు పడతారండి. వీరు పడినటువంటి బాధలు కనుక వేరే వాళ్ళు కనుక పడి ఉంటే నిజంగా వారెప్పటికీ జీవితంలో ఉండేవాళ్ళు కాదని చెప్పుకోవచ్చు. అన్ని కష్టాలు ఒకటి కాదు రెండు కాదు, ఊహకు కూడా తెలియకుండా ఇక్కడ మనం గుర్తుంచుకోవచ్చండి. పెళ్లి కాకముందే కూడా వీరు చాలా బాధలు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఊహ తెలియక ముందు జీవితం వీరిది చాలా అందంగా ఒక గొప్ప ఇంట్లో పుట్టడం, ఒక గొప్ప ఇంట్లో పెరగడం, డబ్బుకు దిగులు అనేది లేకుండా ఉండడం అలా ఉండేదన్నమాట. ఊహ తెలిసిన తర్వాత నుండి వీరికి కొంచెం కష్టాలు అనేవి పరిచయం అవ్వడం, ఇక పెళ్ళైన తర్వాత ఏమో చెప్పుకునేటువంటి పనే లేదన్నమాట. పెళ్ళైన తర్వాత విపరీతమైనటువంటి కష్టాలు, బాధలు, ఎప్పుడూ కూడా నష్టాలు, భర్త వల్ల ఇబ్బందులు. ఇక నేను ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, ముఖ్యంగా మగవారి గురించి కూడా మనం చెప్పుకోవాల్సింది ఉందండి. ముఖ్యంగా ఫస్ట్ మొట్టమొదటిగా ఆడవారి గురించి అయితే చెప్తున్నాను. అసలు ఆడవారైతే విపరీతంగా భర్త వల్ల ఇబ్బందులు, భర్త చేత తిన్ తన్నులు తినేటువంటి ఆడమూర్తులు, స్త్రీమూర్తులు కూడా ఉన్నారన్నమాట. ఈ విధంగా ఈ యొక్క మీనరాశి వారిలో అంత హింస పెట్టినప్పటికీ కూడాను భర్తనే ప్రపంచంగా భావించి భర్త తోడు కావాలి, నా బిడ్డలకు తండ్రి కావాలి, నా బిడ్డలు నలుగురిలో కూడా చులకన కాకూడదు అని చెప్పి భర్త గురించి ఆలోచించి వీరికి ఉన్నటువంటి బంగారాన్ని కానీ, వీరికి ఉన్నటువంటి పొలాలను కానీ, ఆస్తులను కానీ, ఏ విధమైనటువంటి వస్తువులైనా కానీ అన్నింటినీ కూడా అమ్మేసి భర్తకు ఎదురిచ్చి తమ యొక్క భర్తను ఒక స్థాయిలో నిలబెట్టడానికి అని చెప్పి చూడనప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి ఆస్తి అంతా కూడా పోవడమే కాకుండా భర్త కూడా వీరి నుండి విడిపోయి వారి యొక్క బ్రతుకు వారు చూసుకుంటారే కానీ ఈ యొక్క మీనరాశి వారి పిల్లల్ని ప్రాణంగా వారికి ఉన్నటువంటి బాధలు అన్నింటినీ కూడా దిగమింగుకొని పిల్లల ప్రపంచంగా బతుకుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మీనరాశి వారిలో ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా మనం ఆడవారిని ఈ యొక్క మీనరాశి వారిలో గమనించి ఉన్నట్లయితే కనుక వంద శాతం దాదాపుగా అరవై శాతం మంది భర్తకి దూరంగా బ్రతికినటువంటి వాళ్ళే బిడ్డల్ని భర్తల వైపు వదిలేయకుండా వీరితో పాటు తెచ్చుకొని క్రమశిక్షణ, విద్యాభివృద్ధులు నేర్పించినటువంటి వారే ప్రపంచంలో భావించి ఉన్నంతగా కూడా వారి కోసం ఊడ్చిపెట్టి చివరికి వారి చేత కూడా చీకొట్టించుకున్నటువంటి తల్లులు కూడా ఉన్నారండి. ఇక్కడ నిజం మాట్లాడుకుంటే ఈ యొక్క మీనరాశి వారు అంటే పిల్లలకి ఎంత పెట్టి ఎంతో చూసి ఎంత పెట్టినా కూడా చివరికి పిల్లలు ఆ యొక్క మీనరాశి వారు నువ్వేం పెట్టావు, మాకు నువ్వేం చేశావు అని ఎప్పుడూ కూడా ఎక్కువగా వికిచ్చిస్తూ ఉంటారు. అందు ఎందుకంటే ఎక్కువగా పెట్టావా, అందరితో పాటు మేము కూడా పెరగలేదా, మాకు ఒక స్థాయి కూడా లేదు, ఇది ఒక లేదు అనేసి మీ యొక్క బ్రతుకులకి ఏమి ఇచ్చింది అని చెప్పేసి ఎంత తల్లులు కష్టపడినప్పటికీ కూడా మళ్ళీ ఆ యొక్క తల్లులు నిందించినటువంటి పిల్లలు కూడా ఎవరైనా మీ యొక్క జీవితాన్ని ఈ యొక్క మీనరాశి వారు చూశారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇటు పుట్టింటి వైపు నుండి కూడా సుఖం లేకుండా, ఇటు అత్తింటి వైపు నుండి కూడా సుఖం లేకుండా, ఇటు అటు అందరూ కూడా భర్త వదిలేసి కన్న బిడ్డలు కూడా ఈ విధంగా మాట్లాడి సపోర్ట్ అనేది లేక రకరకాలుగా నలిగిపోయినటువంటి ఒంటరి స్త్రీలుగా జీవించేటువంటి వారు చాలామంది అయితే ఉన్నారనే చెప్పుకోవచ్చు అనమాట. ఇన్ని బాధలు పడుతున్నప్పటికీ కూడాను వారిలో ఒక రకమైనటువంటి సంతోషం, ఒక రకమైనటువంటి ఆనందము, కడుపుకు తినడానికి దిగులు లేకుండా ఉండడం, చేతిలో ఒక రూపాయి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉండడం, ఇలా అంతా కూడా బాగా జరుగుతుంది. అంటే వీరికి ఉన్నటువంటి మంచి మనసుకి వీరికి దైవానుగ్రహము అనేది చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. అవునండి, వీరిది జలతత్వ రాశి, వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ. ముఖ్యంగా శివానుగ్రహం అనేది వీరి మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరు ఏ పని చేసినా కానీ వీరికి వీరి యొక్క జీవితంలో అదృష్టము అనేది లేకపోయినా కానీ వీరు చేతిలో ఏదైనా ఒక పని చేసినా, వీరు ఏదన్నా ఎదురు చూసినా కానీ వీరి యొక్క మాట ద్వారా ఎదుటివారు ఏదైనా సలహా తెచ్చుకొని ఆ యొక్క పనిని ప్రారంభించినా కానీ, వీరి చేతుల మీద ఏదైనా ఒక కొత్త పని స్టార్ట్ చేసినా కానీ అందులో సక్సెస్ అనేది తప్పకుండా వెనతిరిగి చూడడం, ఫెయిల్యూర్ అనేది ఓడిపోవడం అనేది అస్సలు ఉండదన్నమాట. అంతటి అదృష్టం కలిగించేటువంటి చేతిగా ఈ యొక్క మీనరాశి వారిని మనం పరిగణించుకోవచ్చు అన్నమాట. ఇక మగవారి విషయానికి వస్తే కూడా మగవారు కూడా చాలా కష్టాలు పడుతూ ఉంటారు, చాలా నష్టాలు పొందారు, ఎన్నో అవమానాలు పొందారు, ఎన్నో బాధలు పడ్డారు. ఎన్ని అనుభవించినప్పటికీ కూడాను ఈ యొక్క మీ కాళ్ళ మీద మీరే నిలబడ్డాలి అని వీరితో ఒక పట్టుదల, ఒక సంకల్పం, ఒక కృషి ఏదైనా కూడా సాధించాలి అనేటువంటి తపన అనేది ఉంటుంది. అది వీరిని ఒక స్టేజ్లో నిలబెడుతుంది అన్నమాట. ఆ యొక్క స్టేజ్లో నిలబెట్టినటువంటి వారిని కూడా ఈ యొక్క మీనరాశి వారిని మనం చూసామన్నమాట. కాకపోతే ఈ ఆగస్టు నెలలో ఒక పెద్ద ట్విస్ట్ అనేది మీకు జరగబోతుందండి. ఏంట ఆ పెద్ద ట్విస్ట్ అంటే కనుక మీరు ఊహించినటువంటి అదృష్టము అనేది కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అది కూడా ధన రూపంలో వీరికి కలిసి రాబోతుంది అనమాట. వీరికి ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాపర్టీస్ విపరీతమైనటువంటి రేటు అనేది పలకబోతుంది. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అది నిజంగా ఒక దైవ సంకల్పం అనేది మీకు ఉండబట్టే ఆ యొక్క దైవానుగ్రహం మీదే మీకు ఇంతటి అదృష్టము, ఎదుటి వారి మీరు కల్లో కూడా కీడు తలపెట్టినటువంటి మనస్తత్వం అనేది మీకు ఉంది కాబట్టి ఇంతటి గొప్ప అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుందన్నమాట. అది ప్రాపర్టీ అయినా కానివ్వండి, ఎటు నుండి అయినా కానివ్వండి, కోర్టు కేసులో కానీ వివాదాల్లో కానీ చిక్కుకున్నటువంటి వాటిలో ఏదైనా కానివ్వండి, దాని మూలంగా మీరు ఊహించినటువంటి ధనలాభం అనేది రాబోతుంది. మీరు ఊహించినటువంటి ధనం అయితే మీ యొక్క దగ్గరికి రావడాన్ని ఈ యొక్క ఆగస్టు నెలలో చూస్తారన్నమాట. అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇక ముఖ్యంగా సి అనే అక్షరంతో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. సి అనే అక్షరం ఉన్న వ్యక్తితో వీరికి కొంచెం అపాయము అనేది జరిగేటువంటి పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క సి అనే అక్షరం ఉన్న వ్యక్తుల్లో ఇంట్లో ఉన్నావా లేదంటే ఉద్యోగం చేసే దగ్గర ఉన్నా కానీ, వ్యాపారాలు చేసే దగ్గర ఉన్నా కానీ, మీరు కానీ వీరేంటంటే అస్సలు మాత్రమే వాడుకొని అవసరం తీరిపోయినాక తర్వాత మిమ్మల్ని అయితే పక్కన పెట్టేస్తూ ఉంటారు. వారి యొక్క స్వార్థాల కోసం మాత్రమే మిమ్మల్ని ఉపయోగించుకొని వారికి ఉన్నటువంటి పనులు అన్నింటినీ కూడా పూర్తి అయినాక గమనించుకొని నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అసలు నీకు నాకు పరిచయం ఉందా, నీకు నాకు ఏమైనా సంబంధం ఉందా అని నిజంగా వారు మాట్లాడేటువంటి మాటలకి షాక్ అవుతారనమాట. ఎందుకంటే అప్పటికి వారు మీతో చాలా పరిచయం, చాలా సన్నిహితం, చాలా స్నేహం, చాలా ప్రేమ, చాలా ఓదార్పు, దయజాలి ఇవన్నీ కూడా చూపించినటువంటి వ్యక్తులు క్షణంగా మీతో అవసరాలు తీరిపోయిన తర్వాత అసలు మీతో పరిచయం లేనట్టుగా మీతో మాట్లాడడమే ఇష్టం అనేది లేకపోతే దూరం అయినా పెట్టేటువంటి విధంగా మీ దగ్గరకు వచ్చేసి చికాకు పడుతూ ఉండడం, ఏదో ఒక రూపంలో కల్పించుకొని మీతో వాదన అనేది దిగడం, మీతో గొడవలకు దిగడం, మిమ్మల్ని పూర్తిగా దూరం పెట్టేయాలి అనే ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా చూసి మీరైతే షాక్ అవుతారన్నమాట. ఇప్పటి వరకు మీ యొక్క జీవితంలో జరగకపోతే ఇక ముందు అయితే ఖచ్చితంగా జరిగే తీరుతుంది, గుర్తుంచుకోండి. సి అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తితో మీరు జాగ్రత్తగా ఉండేటువంటి అంత మంచిదండి. మీ నుండి ఒక రూపాయిని వారికి జారనివ్వకండి. మీ నుంచి ఎదుటువంటి సహాయాన్ని కూడా వారికి అస్సలు అందించకండి. అందరి గురించి కూడా చెప్పినట్లుగానే మనం ఒక వ్యక్తితో కొంత పరిచయం అనేది మనకు ఏర్పడిన తర్వాత వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి వారు ఎటువంటి వారు అని చెప్పి మనం అంచనా కూడా వేయగలమట. అటువంటి అంచనా వేసినటువంటి దాన్ని బట్టి సి అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మీకు ఏ విధమైనటువంటి వారు, ఎందుకంటే వారు మీ దగ్గర ఈకు మీకు పరిచయం ఉన్నటువంటి వారే కాబట్టి మీ యొక్క మనస్తత్వాన్ని బట్టి మీ యొక్క బిహేవియర్, మీ యొక్క అలవాట్లు అన్నింటినీ కూడా వారికి తగినట్లుగా కాకుండా కొంచెం వ్యతిరేకంగా మీ యొక్క స్వార్థాన్ని చూసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూనే వారి వల్ల మీరు నష్టం పోకుండా ఉంటారు అన్నటువంటి విషయాల్లో అయితే మీరు పూర్తిగా గుర్తుంచుకోండి. ఇక ఈ యొక్క ఆగస్టు నెలలో మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, బిజినెస్లు ఇటువంటి అన్నిటినీ పరంగా చూసుకున్నట్లయితే మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. కష్టే ఫలి అన్నటువంటి మాటను అయితే మీరు గుర్తుంచుకోండి. మీ యొక్క కష్టానికి, మీ యొక్క తెలివితేటలకు ఎంతవరకు మీరు పెట్టుబడిగా పెడతారో అన్ని లాభాలు అనేవి మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని సేవలు, చికాకులు, ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ యొక్క మనశ్శాంతిగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఇక దైవానుగ్రహం కోసం ఎప్పుడూ కూడా దైవారాధనలో ఉండండి. వేరే ఇతర విషయాల్లో జోక్యం అస్సలు చేసుకోకూడదు. మీ గురించి మీరు మాత్రమే ఆలోచించుకొని మీ యొక్క స్వార్థము మీరు మాత్రమే చూసుకుంటూ ఎదుటి వారి యొక్క విషయాల్లో అస్సలు తలదూరకుండా ఉండేటువంటి గొడవలు అనేవి లేకుండా ఉండాలన్నమాట. ఇక ముఖ్యంగా విద్యార్థులకైతే ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా కష్టే ఫలి అన్నమాట. ఇక అయితే ఇక్కడ వరిస్తుంది కష్ట, ఎంత కష్టపడితే అంత చదువుతారో అంత ఫలితము అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుందన్నమాట. ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాలి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. కలిసి వచ్చేటువంటి అనవసరమైనటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కలిసి వస్తాయి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే లవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మీనరాశి వారికి ఆ యొక్క లవర్స్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఈ యొక్క మీనరాశి వారు ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికీ కూడా, ఎన్ని బాధలు అనుభవించినప్పటికీ కూడా మీ యొక్క బంధువుల్లోనే వీరి మీద పడి ఏడ్చేటువంటి వారు అయితే చాలా ఎక్కువగా ఉన్నారన్నమాట. కాబట్టి నరఘోష నరదిష్టి తగులుకోవడం కోసం మీరు ఎర్ర నీళ్లు తెప్పి వేసుకుంటూ ఉండండి. అలాగే నెలకు ఒక్కసారి ఒక ఆదివారం అయినా కానీ ప్రతిరోజు రాత్రి పడుకునేటువంటి ముందు ఉప్పులో ఆవాలు దిష్టి అనేది తీసుకుంటూ ఉండండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు అని చెప్పి, మోకాళ్ళు సమస్యలు అని చెప్పి, సరిగ్గా నిద్ర అనేది పట్టకపోవడం, ఎప్పుడు కూడా జలుబు దగ్గులు ఉండడం, ఇవన్నీ కూడా ఈ యొక్క జీవితంలో సమస్యలన్నీ ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తగినటువంటి వ్యాయామం అనేది చేయండి. మంచిగా హెల్తీ ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటే మీ యొక్క ఆరోగ్య పదార్థాలు అనేవి, ఆహార పదార్థాలు, మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఆహార పదార్థాలు తినండి. చక్కగా టైంకి తినండి, టైంకి పండుకోండి. ఇది అంతా కూడా సౌకర్యంగానే ఉంటుంది. ఎటువంటి నష్టాలు అనేవి జరగవన్నమాట. ఇంట్లో నిత్యము కూడా దీపారాధన చేసుకోండి. దీనివల్ల మీకు మనశ్శాంతి అనేది కూడా తొందరగా ఎక్కువగా ఏర్పడుతుందన్నమాట. కుదిరినప్పుడల్లా ఒక శుక్రవారము లేదంటే ఏదైనా ఒక సోమవారం కానీ శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేయండి. రావి చెట్టు కింద దీపారాధన చేయండి. దీనివల్ల కానీ మీకున్నటువంటి దోషాలు ఉన్న ఏదైనా ఏవైనా ఉన్నటువంటి పూర్తిగా తొలగిపోతాయి. మీకు వీలైనంత వరకు ఈ నెలలో ఒక్కసారి అయినా కానీ మీకు అన్నదానము అనేది చేయండి. ఒకరికి అన్నం పెట్టినా చాలండి, జన్మ జన్మల పాపం వల్ల వచ్చేటువంటి కర్మలు ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటారు కదా, అవి అన్నీ కూడా దూరం అవుతాయన్నమాట. అర్థమైంది కదా? మరి ఈ యొక్క మీనరాశి వారికి ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాము. సో మీకు వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో మీకు నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.